ఇక ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు కీలక వ్యాఖ్యలు చేశారు. పొత్తులో ప్రొద్దుటూరు టికెట్ బీజేపీకి ఇవ్వాలని టీడీపీ ప్లాన్ చేసిందని, ప్రొద్దుటూరు నుంచి ఆదినారాయణ రెడ్డి పోటీని స్వాగతిస్తామంటున్నారు. ఆదినారాయణ రెడ్డితో ఢీ కొట్టడానికి సిద్ధంగా ఉన్నానన్నారు. ఆదినారాయణ రెడ్డి పోటీ చేస్తే ఫ్రెండ్లీ మ్యాచ్ జరుగుతుందన్నారు రాచమల్లు.
మరి ఇంత కుక్కలు చించిన విస్తరైన ఈ పార్టీ ఇక్కడ బ్రతికి బట్టగడుతుందనే నమ్మకం వాళ్లకు లేదు, అధిష్టానానికి లేదు, ప్రజలకు లేదు. అందుకే ఈ నేపథ్యంలో ఈ టికెట్ తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు కుదిరితే బీజేపీకి కాలబెడుతుందని చెప్పి ఈ ఊరి జనం అంటున్నారు, బీజేపీకే ఇస్తారని చెప్పి అంటున్నారు. నేను కూడా ఈ మధ్యకాలం అయితే నమ్ముతున్నా, భారతీయ జనతా పార్టీ పొత్తు కుదిరితే ఈ ప్రొద్దుటూరు సీట్ బీజేపీకి ఇస్తారు, ఆదినారాయణ రెడ్డినే కంటెస్ట్ చేయమని చెప్పి ఫోర్స్ చేస్తారు, ఆదినారాయణ రెడ్డి కూడా ఈ ఊరికి వచ్చి పోటీ చేస్తారని చెప్పి అనుకుంటున్నా. ఒకవేళ బీజేపీకి టికెట్ ఇచ్చి ఆదినారాయణ ఇక్కడికి వస్తే మంచిది, welcome. మేము గోదావరికి దిగిన తర్వాత కండలు తిరిగిన బలశాలితో అయినా కుస్తీ పట్టాల్సిందే, బక్క చిక్కిన ప్రాణితో అయినా కుస్తీ పట్టాల్సిందే, మట్టి కరిపించేంత వరకు మేమైతే మళ్ళా యుద్ధం చేయాల్సిందే. మరి స్థానికంగా ఉండే జమ్మలమడుగు ఆయన నియోజకవర్గం అభివృద్ధి చేసిన అని చెప్పుకుంటే నియోజకవర్గంలోనే ఆయన మరోలాగా జరగలేక 50,000తో ఓడిపోయినప్పుడు ప్రొద్దుటూరుకు వచ్చి పోటీ చేస్తే మరోలాగా ఎట్లుంటుంది? సాధారణంగా ఉంటుంది. అందరూ పోటీ చేస్తే ఎట్లుంటుందో ఆదినాడన్న పోటీ చేసినా కూడా అట్నే ఉంటుంది. ఏమి ఇబ్బంది లేదు మాకు, ఫ్రెండ్లీ మ్యాచ్.